హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన పని మీద ఉన్నానండి. చూడండి, ఒక్క నిమిషం ఆగండి, ఎంత ముఖ్యమైన పనో మీకే చూపిస్తా. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, టైలర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి. ఆ మాట చెప్పి ఎన్నాళ్ళు అవుతుందండి? సుమారు రెండు నెలలు అవుతుందా, నెల పదిహేను రోజులు అవుతున్నట్టుంది. మా పిల్లలు ఏమంటున్నారు తెలుసా? అమ్మా మొన్న రోజు ఇట్లాగే ఒకసారి టైలర్ టైలర్ అన్నావు, వరదలు వచ్చేసి రాష్ట్రం అంతా మునిగిపోయింది, మళ్ళీ బట్టలు అంటున్నావు, టైలర్ అంటున్నావు, ఏంటమ్మా నన్ను ఎక్కిరిస్తున్నారండి మా పిల్లలు. కాదులేండి, అప్పుడు వెళదాం వెళదాం అనుకుంటే వర్షాలు స్టార్ట్ అయినాయి, ఈ వరదలని పాడని ఇంకా ఏంటో నాకు మనసు బాగాలేక వెళ్ళబుద్ధి కాలేదు. సరే రోజు కట్టుకున్న చీరలే కట్టుకుంటుంటే బోరు కొడుతుందిలే అని చెప్పేసి, నాకే ఇంత బోరుగా ఉంటే చూసే వాళ్ళకి మీకెంత బోరుగా ఉంటుంది, అందుకని ఇవాళ గట్టిగా అసలు ఏమేం చీరలు తీసుకెళ్ళాలి టైలర్ దగ్గరికి అని చెప్పేసి మొత్తం తీశాను. ఒకసారి ఊరకే మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నా. ఇదిగోండి, ఈ చీర తీసుకుని నాలుగు సంవత్సరాలు అవుతుందండి సుమారు. ఇది కూడా అంతే, రెండు వేల ఇరవైలో తీసుకున్న చీరలు ఇవి. ఇదేమో మా బంధువులు పెళ్ళికి వెళ్తే పెట్టారండి. మా అక్క మనవడు బా పెళ్ళికి వెళ్ళాము కర్ణాటక, మా అక్కయ్య వాళ్ళ కోడలు పెట్టిందనమాట. దీనికి బ్లౌజ్ ఇందులోనే ఉంటుంది అనుకుంటా. వీటన్నిటికండి చీరలు అయితే కొంటాం కానీ బ్లౌజులు సెట్ చేసుకోవటం పెద్ద తతంగం అండి. ఆ టైలర్ సెట్ అవ్వాలి. నాకేమో ఈ మధ్యకాలంలో టైలర్లు సెట్ అవ్వటంలే, ఏం చేయాలో అర్థం కావడంలే. ఇదిగోండి, ఇది కూడా మూడు నాలుగేళ్ళు అవుతుంది దాదాపు తీసుకుని. చీరలు అయితే తీసుకుంటాం కానండి, ఈ చీరలు కూడా ఎట్లాగంటే ఒకేసారి డబ్బులు కట్టేటట్టు అయితే తీసుకోలేము. మన Middle class సంగతి మీకు తెలియదే ఉంది. ఎవరో ఒకళ్ళు అంటే చిన్న వ్యాపారం లాగా ఇళ్లల్లో ఉండే హౌస్ వైఫ్లు కొంచెం కొద్దిగా చీరలు తెచ్చుకుని ఏదో ఓ పది రూపాయలు దాని మీద లాభం వేసుకుని అమ్ముకుంటారు కదా. మా ఇళ్ళ దగ్గర అట్లా చాలామంది ఉన్నారులేండి. వాళ్ళ దగ్గర తీసుకుంటాను అన్నమాట నేను. ఒక్కసారి నాలుగు చీరలు తీసుకుంటాను. సరే వాళ్ళు ఏదో కొద్దిగా మార్జిన్ వేసుకొని ఇస్తారు, నెలకింతని కడతాం. వాయిదాల పద్ధతి ఉంది కదా దేనికైనా.
ఒకేసారి డబ్బులు పెట్టి కొనాలంటే ప్రాణం ఒప్పదు, అవకాశం కూడా ఉండదు. ఇంట్లో ఎన్ని ఖర్చులు ఎదురు చూస్తుంటాయి చెప్పండి. మనం గబగబా చీరలు కొనేసుకుందామంటే కుదురుతుందా అండి? కుదరదు. అటు ఉన్న వాళ్ళకి కుదురుతుందేమో కానీ ఇటు మధ్యతరగతి వాళ్ళకి మాత్రం కుదరదు. ఖచ్చితంగా మనం వాయిదా వేయగలిగిన ఖర్చు ఏదన్నా ఉంది అంటే మన సొంత ఖర్చే. అందులోనూ ఈ బట్టల ఖర్చు అనేటప్పటికి అంత అర్జెంటే ఉందిలే, దానితో నేను ఎక్కువ బయటికి వెళ్ళను కదండి, అందువల్ల ఖచ్చితంగా ఇదే వాయిదా వేస్తా ఈ బట్టలు కొనడం అనే ఖర్చు. ఇదిగోండి, ఇది కూడా రెండు వేల ఇరవైలో తీసుకున్నదే. బాగుందా? అంచు బాగుందండి, నాకు ఈ బార్డర్ నచ్చింది చూడండి. కలర్ కూడా చాలా బాగుంది కదా. అయితే ఇక్కడ ఒకటి జరుగుతోందండి. అండి, ఇంతకుముందు అయితే నేనే నా ఫ్రెండ్స్లో కొంతమందికి సలహా ఇచ్చేదాన్ని. ఏమనంటే, అమ్మా ఇట్లా మనం అక్కడ ఇక్కడ అంటే ఇళ్ళ దగ్గర చీరలు కొనుక్కుంటే కొంచెం రేట్ ఎక్కువ పడిద్ది కదా, అట్లా ఎందుకు వాళ్ళకి నెలకింతని ఇస్తాం కదా, ఆ ఇచ్చేదేదో మనమే ఓ డబ్బాలో దాచిపెట్టుకుని మూడు నెలలకో నాలుగు నెలలకో చీర కొనుక్కోవచ్చు కదా అని చెప్పేదాన్ని. అయితే అప్పుడు నాకు ఇంతగా తెలియలేదులేండి Middle class కష్టాలు, కొంచెం అప్పుడు ఇన్ని ఇబ్బందుల్లో లేం కాబట్టి నేను అలా చెప్పగలిగాను. కాకపోతే పరిస్థితులను బట్టి మన అభిప్రాయాలు కూడా మారిపోతుంటాయేమో, మారాలి కూడాను కదా. ఎంతమంది ఒప్పుకుంటారు మీలో ఈ మాట చెప్పండి? అప్పట్లో ఆ మాట చెప్పింది నేనే, ఇప్పుడు మరి వాయిదాల పద్ధతి మీదే చీరలు కొంటున్నానంటే ఎక్కడొచ్చింది తేడా? నా ఆలోచనల్లో తేడా వచ్చింది. ఎందుకంటే మూడు నెలలు నాలుగు నెలలు డబ్బులు దాచిపెడతామే అనుకోండి, ఎన్ని చీరలు కొనుక్కోగలుగుతాం? ఒక్క చీర కొనుక్కోగలుగుతాం. అట్లా కాకుండా ఈ వాయిదాల పద్ధతి మీద ఒకేసారి రెండు మూడు చీరలు తీసుకున్నాం అనుకోండి, నెలకింతని కట్టేయచ్చు. ఒక్క చీర కంటే కూడా రెండు మూడు చీరలు తీసుకొని కుట్టించుకోవడం బెస్ట్ కదా. అయితే ఒక్కటి మనం ఏం చేయాలంటే ఎక్కువ మార్జిన్ వేసుకోకుండా ఏదో కొద్దిగా అవతల తెచ్చుకున్న చీర మీద ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు ఒక వంద రూపాయల లోపు వేసుకుని అమ్మేవాళ్ళు ఉంటారు. మరీ ఎక్కువ ఎక్కువ మార్జిన్లు వేసుకునే వాళ్ళని పక్కన పెట్టేసేయండి. ఇలా తక్కువ మార్జిన్ తోటి అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మనం ఉపాధి చూపించిన వాళ్ళం అవుతాం, మన పని అవుతుంది. ఏం చేస్తామండి, ఏదైనా మన Middle class వాళ్ళకే అన్ని కష్టాలును. నెలాఖరు వస్తుందంటే టెన్షను, ఎక్కడ లేని టెన్షన్ వచ్చేస్తుందండి బాబు. సరుకులేమో నిండుకుంటాయి, మనకు రావాల్సిన జీతాలేమో టయానికి రావు. అవి వచ్చేలోపు ఎలా జరగాలి? అవి కొంచెం అవి కొంచెం అవి కొంచెం తెచ్చుకుంటూ ఏదో అలా అలా కాలక్షేపం చేయాలి. నెలలో వారం రోజులు ఇంతేనండి. మన Middle class వాళ్ళకి తెలియందే ఉంది, ఈ వారం రోజులు సర్దుబాటు ధోరణి. అసలు వారం అని కాదులేండి, Middle class లైఫ్లే సర్దుబాటు, ఎక్కడికక్కడ రాజీ పట్టం.
ఏమండి, ఎప్పుడెప్పుడు ఒకటో తేదీ వస్తుందా అని ఎదురు చూస్తామా? ఇలా వస్తుంది, అలా పోతుంది. ఎదురు చూసినంతసేపు పట్టదండి. వచ్చింది వచ్చింది ఒకటో తేదీ జీతాలు వచ్చినాయి అనుకుంటామా? ఒకటంటే ఒకటి కాదులేండి, ఐదో తేదీలోగా జీతాలు వచ్చినాయి జీతాలు వచ్చినాయి ఏదో పది రూపాయలు చేతిలో పడ్డాయి అనుకుంటామా? ఆ ఇరవై ఐదో తేదీ వరకే. ఆ తర్వాత మళ్ళీ మిగతా వారం రోజులు మనం ఎదురు చూడాల్సిందే. ఇలా వస్తాయి, అలా అయిపోతాయి. ఎన్ని ఖర్చులు ఎదురు చూస్తుంటాయండి. చీటీ వేస్తానండి అప్పుడప్పుడు నేను. అంటే మనం సేవింగ్స్ ఉంటే మంచిది కదా అని చెప్పేసి. ఈ మధ్య అయితే అసలు నాకు విసిగెత్తిపోయింది అనుకోండి. నెలకి ఇంత చీటీ కట్టుకుంటే ఏదో ఒక సంవత్సరం కట్టుకుంటే సంవత్సరం సంవత్సరంన్నర పది రూపాయలు చేతికి వస్తాయి కదా, ఆ డబ్బులు ఏదన్నా ఒక అమౌంట్గా వస్తే ఏదో పిల్లలకు ఉపయోగపెట్టుకోవచ్చు అనుకుంటాను. తీరా చూస్తే అండి ఆ టయానికి ఏదో ఖర్చు వస్తుందండి. అనకూడదు కానీ ఈ ఒంట్లో బాగాలేనప్పుడు మన అంటే మన నా వయసు వాళ్ళు, నా ఏజ్డ్ పర్సన్స్ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందే. సేవింగ్స్ ఉండాలి, ఉన్నా ఉండకపోయినా ఆరోగ్యశ్రీ ఉంది కదా అని ఏదో మీలో కొంతమంది అనుకుంటారు. ఆరోగ్యశ్రీ ఉంటే ఏమైందండి? ఆరోగ్యశ్రీ ఉన్నా మన ఖర్చులు మనకు తప్పవు. మనమా ఆ మామూలు వార్డుల్లో ఉండలేము. అంటే ఇంత ఎచ్చులు ఎందుకమ్మా అనుకుంటారేమో. ఎచ్చులు కాదండి, మధ్యతరగతి వాళ్ళకి ఇదే. అది ఈగో ఫీలింగ్ అనాలో లేకపోతే అతి శుభ్రత అనాలో మరి ఏమనాలో. గబుక్కున పది మంది వాడుకునే టాయిలెట్లేమో మనం వాడుకోలేము. నేను అన్నాను అనుకోకండి తప్పుగా, మన వరకు మనకు రూమ్ ఉంటే బాగుండు అనుకుంటాం. ఆరోగ్యశ్రీలో ఆ సర్జరీలకైతే డబ్బులు వస్తాయి కానీ ఈ రూమ్ రెంట్లు, ఈ హాస్పిటల్లో టిఫిన్లు, టీలు వీటన్నిటికీ రావు కదండి. మన ఖర్చులు మనకు మామూలే, తప్పదు. నేను ఇట్లా సేవింగ్స్ చేసి ఆ చీటీ డబ్బులు వస్తున్నాయి వచ్చే నెలలో అనుకుంటే ఏదో ఒకటండి ఖర్చులు ఎదురు చూస్తుంటాయి అన్నమాట మన కోసం. అందుకే ఒక్కోసారి అయితే నాకు విసుగు వచ్చేస్తుందంటే నమ్మండి. సరుకులు నిండుకున్నాయి, ఇప్పుడు సరుకులు తేవాలి. మా వాడేమో ఇదిగో ఇవాళ రేపు ఇవాళ రేపు అంటాడు. మనకేమో వంటగదిలో చెయ్యి ఆడదు సరుకులు లేకపోతే. చేతి నిండుగా సరుకులు ఉండాలి కదండి ఆడవాళ్ళకి. ఈ కిచెన్లో కష్టాలు వీళ్ళకి తెలియదండి మగపిల్లలకి. ఆ రేపు తెస్తాంలేమ్మా అంటారు ఏది చెప్పినాను. మనకేమో విసుగొచ్చేస్తుంది చెప్పి చెప్పి. అసలండి నేను చెప్పాలనుకున్న విషయం చెప్పకుండా ఏదేదో చెప్పేస్తున్నాను కదా. ఈ చీరలండి నేను చేసింది కరెక్టే అని నేను అనుకోవట్లేదండి. ఇది కరెక్ట్ కాదు అసలు. ఎందుకంటే ఏ ఏజ్లో కట్టుకోవాలో బట్టలు, అంటే ఎలాంటి బట్టలు కట్టుకోవాలో, ఏ వయసులో ఎలాంటి బట్టలు కట్టుకోవాలో అలాంటి బట్టలే కట్టుకోవాలి. పదేళ్ల క్రితం అంటే నాకు నలభై ఏళ్ల వయసులో కట్టుకునే చీరలు వేరుగా ఉంటాయి. యాభై ఏళ్ల వయసులో ఇంకో రకం కట్టుకోవాలి, అరవై ఏళ్ల వయసులో నేత చీరలు కట్టుకోవాలి. నేను చేసిన పని ఏంటంటే పది సంవత్సరాల నాడు కొన్న చీరలు కూడా అట్టు పెట్టానా? అప్పుడు ఎంతండి, నాకు యాభై ఏళ్ళు ఉంటాయి, యాభై కూడా ఉండవు, నలభై ఎనిమిది ఆ ప్రాంతాల్లో ఉన్నా ఉన్నాను పదేళ్ల క్రితం. అప్పుడు కట్టుకునే చీరలు వేరు కదా. ఇప్పుడు యాభై ఎనిమిదేళ్ల వయసులో ఆ చీరలు కట్టుకోవాలంటే ప్రాబ్లం, కట్టుకోబుద్ధి కావడంలే. అలాగని తీసి పక్కన పడేద్దామా? మళ్ళీ ఇప్పుడు కావాలంటే కొత్తవి కొనుక్కోవాలంటే మనీ కావాలిగా, అదేగా ప్రాబ్లం మనకు అసలు. బా, ఈ Middle class వాళ్ళకి ఇన్ని కష్టాలు ఏంటండి బాబు. ఈ చీర ఎలా ఉంది ఏంటి? విజయం ఈరోజు చీరల పని పెట్టుకుంది, వంట చూపించకుండా అనుకుంటున్నారా? కొంచెం నీరసంగా ఉన్నానని చెప్పి వంట మా కోడలు చేస్తోందండి, అందుకే నేను ఈ చీరల పని పెట్టుకున్నా. లైట్ కలర్ ప్యారెట్ గ్రీన్ బాగుంది కదా. ఎందుకోనండి చదువుకునే రోజుల్లో రోజు ఒక కొత్త డ్రెస్ వేసుకోవడానికి ఇష్టపడేదాన్ని. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అండి, ఇంతకు ముందు లేదు ఈ బుద్ధి, ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఏం జరుగుతుందంటే నేను కట్టుకోవడానికి ఇష్టపట్టల్లా కొత్త చీరలు. ఏ ఏది కట్టుకుంటే ఏమైందిలే అనిపిస్తోంది. కొత్త చీరలు షెల్ఫ్లో పెట్టుకొని చూసుకోవడం మురుసుకోవడం బాగుంది, ఇది భలే ఉంది కదా అంటున్నారు మా వాళ్ళు. ఎన్నాళ్ళు చూసుకుంటావు ఆ షెల్ఫ్లో పెట్టుకుని, వాటిని చూసి మురిసిపోతున్నావు, కట్టుకుంటే కదా, కొనుక్కున్న చీర కట్టుకుంటే కదా అంటారు. ఏంటో రండి, నాకు ఒకటే అనిపిస్తుంది, ఏ నేను ఎక్కడికి వెళ్ళను కదా, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటే ఏమైంది పర్లేదులే అట్లా అనిపిస్తుంది నాకేంటో మరి. <laughs> కానీ అలా అనుకున్నాను. కానీ ఇప్పుడు వీడియోలు స్టార్ట్ చేసిన తర్వాత అండి ఇది కరెక్ట్ కాదులే, చీరలన్నీ షెల్ఫ్లో పెట్టుకుని రోజు కట్టిన చీరే కట్టి మిమ్మల్ని బోరు కొట్టించడం అవుతుంది కదా, అందుకని చెప్పేసి లేదులే టైలర్ దగ్గరికి వెళదాం అనుకున్నా. నేత చీర, అమ్మ చీర ఇదిగోండి. ఈ నేత చీరలు రెండు పది సంవత్సరాలు అవుతుందండి తీసుకుని. ఇలా ఇంకా ఉన్నాయి కట్టన్ చీరలు, అన్నీ ఒకేసారి చూపిస్తే ఎట్లా? ఈసారి ఇంకొన్ని చీరలు చూపిస్తా. ప్రస్తుతం టైలర్ దగ్గరికి తీసుకెళ్తున్నవి ఇవే కాబట్టి ఇది తీసి చూపించాను. అంచు చాలా బాగుంది కదా అసలు, చూడండి ఎంత బాగుందో. పదేళ్ళ పైన అయిందండి ఇది కొని. <laughs> ఈ వాయిదాల పద్ధతి అనేది చీరలకి, ఇంట్లో సామాన్కే కాదండి, కొంతమంది సామాన్లు కూడా వాయిదాల పద్ధతిలో తీసుకుంటారులేండి, చెప్తున్నా. దీనికే కాదు, ఇంకా ముఖ్యంగా పిల్లల స్కూల్ ఫీజుల్లో కూడా వాయిదాలేనండి మన Middle class వాళ్ళకి. ఇన్ని కబుర్లు చెబుతామా? గవర్నమెంట్ స్కూల్లో చదివించవచ్చుగా, చదివించం. మన పిల్లలు కూడా నలుగురితో పాటు కాన్వెంట్లో చదవాలి అని ఆశ ఉంటుంది. ఏదో అంటారే, ఆస్తి మూరెడు ఆశ బారెడు అన్నట్టు ఆశలైతే ఉంటాయి, అవి నెరవేరే మార్గాలు కావాలిగా. అయితే ఒకట్లేండి, మా ఏరియాలో అసలు గవర్నమెంట్ స్కూల్ ఎక్కడో కూడా లేదులేండి, నాకైతే ఇంత మటుకు కనపడలేదు, చెప్తున్నా. అలాగని లక్షలు లక్షలు కట్టి పెద్ద పెద్ద కాన్వెంట్లో చదివించగలుగుతామా అంటే అట్లా చదివించలేము. ఒక రకమైన కాన్వెంట్ చూసుకొని జాయిన్ చేసి ఏదో మనకు తగ్గ ఫీజు మాట్లాడుకుని పిల్లల్ని అందులో చదివించుకుంటుంటే ఆ ఫీజులు కూడా వాయిదాల పద్ధతేనండి. <laughs> ఆ ఫీజు మొత్తం మాట్లాడుకునేది నువ్వు మూడు నెలలకు ఒకసారి కడతామనో ఆరు నెలలకు ఒకసారి కడతామనో మాట్లాడుకొని ఆ వాయిదాల పద్ధతిలోనే ఆ ఫీజులు కూడా కట్టుకోవటం. ఏం చేస్తామండి, దగ్గు తగ్గలేదండి. నిన్న మనకెవరో చెప్పారు ఒక సబ్స్క్రైబరు, అది నేను పాటించాలి, ఈరోజు పాటిస్తాను. అంటే చిన్న చిట్కా చెప్పారులేండి దగ్గు తగ్గడానికి. అయితే ఏం చెప్తున్నాను, అదేనండి పిల్లల స్కూల్ చదువులు, ఈ ఆస్తులు అంతస్తులు ఈ వెనక వేసుకోవడాలు ముందు వేసుకోవడాలు ఇవన్నీ వద్దులే కానీ కనీసం మన Middle class వాళ్ళమి పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకోగలిగితే చాలండి. ఇదివరకు అనేవాళ్ళు లక్ష్మీదేవి ఉన్న దగ్గర సరస్వతీదేవి ఉండదు, సరస్వతీదేవి ఉంటే లక్ష్మీదేవి ఉండదు అనేవాళ్ళు. అదేం లేదండి, నేను చాలా కాలం నుంచి గమనిస్తున్నాను కదా, సరస్వతీదేవి ఉన్న చోటకి లక్ష్మీదేవి వెతుక్కుంటూ వస్తుంది. అంటే చదువు ఉంటే ఏదో చిన్నదో పెద్దదో ఉద్యోగాలు చేసుకోవచ్చు, పది రూపాయలు డబ్బులు సంపాదించుకోవచ్చు, టెన్షన్ లేని జీవితం గడపచ్చు. అది నా ఉద్దేశం. అయితే కొంతమంది అనొచ్చు, అమ్మ ఉద్యోగాల్లో టెన్షన్ ఉండదా అని. ఉంటుందండి, దేనికి ఉండే టెన్షన్ దానికి ఉంటుంది. అసలు Middle class లైఫే టెన్షన్ లైఫ్ అండి, ఇవన్నీ కాదు కానీ అంతే కదా. సరేనండి, టైం అవుతుంది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైము, వంట అయిందేమో మరి చూసి వాళ్ళకి అన్నాలు పెట్టాలి. మరి ఈ వీడియో ఇంతటితో ముగిద్దామా? నేను టైలర్ దగ్గరికి వెళ్ళొచ్చి కుట్టించుకున్న తర్వాత కట్టుకొని చూపిస్తా, ఓకేనా? రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? బాయ్.